ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతి ధవలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దమనాయ దహనాయ నమః శివాయ. గౌరీ ప్రియాయ రజనీశ కళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. భక్తి ప్రియాయ భవరోగ భయావహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగర తారణాయ జ్యోతిర్మయాయ ఘననామ సుజాత్మకాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. చర్మాంబరాయ శవభస్మ విలేపనాయ పాలేక్షణాయ మణికుండల మండితాయ మంజీరపాదయుగలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంకుశాయ భువన ప్రవత్రమ మండితాయ ఆనందభూమి వరదాయ తమోమమాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. భానుప్రియాయ భవసాగర తారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ నేత్రత్రమాయ శుభలక్షిత లక్షితాయ దారిద్ర్య దుఃఖ దమనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నాగప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యాయ పుణ్యభరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. ముక్తీశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృషభేశ్వర వాహనాయ మాతాంగ చర్మవసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. వశిష్ఠేన కృతస్తోత్రం సర్వరోగ నివారణం సర్వసంపత్కరం శీఘ్రం పుత్రపౌత్రాదివర్ధినం త్రిసంధ్యం యా పఠే నిత్యం సహి స్వర్గమహాప్నుయాత్. ఓం నమః శివాయ. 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 ఓం ఓం నమః శివాయ. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుసరాసనం రజితాద్రిశృంగనికేతనం చింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్తదగ్ధపురత్రయం త్రివిశాలమైరవివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వైయమా. పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయశోభితం పాలలోచన జాత పావక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిగ్ధ కళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వైయమా. మత్తవారణ ముఖ్య చర్మకృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంగ్రరోహణం దేవసింధు తరంగ శీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వైయమాం.
యక్షరాజసకంబగక్షకహారం భుజంగ విభూషణం శూలరాజసుతా పరిష్కృత చారువామకళేబరం శైలనీలగలం పరస్విన దారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వయ్యమాం. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరత్వర వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరపాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వయ్యమాం. భేషజం భవరోగిణాముఖిలాపదామపహారిణం దక్షయజ్ఞ వినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భుక్తిముక్తి ఫలప్రదం సకలాగ సంగమ నిర్విణం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వయ్యమాం. భక్తవత్సలమర్చితం నిరిమక్షయం హరిరంబరౌ సర్వభూతపతిం పరాత్పర సుప్రమప్రమేయమనుత్తమం సోమవారిన బోహుతాసన సోమపాలిని నిరాకృతం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వయ్యమాం. విశ్వసృష్టి విరాయణం పునరేవ పాలన తర్పణం సంహరాంతమపి ప్రపంచమశేషలోక నివాసనం క్రీడయంతమహర్నిశం గణనాదయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వయ్యమాం. మృత్యుభృతి మృకుండసునుకృతస్తవం శివసన్నిధౌ యత్ర కుత్ర జయా పఠేన్నిత్యం తస్య మృత్యుం భయే భవత్. పూర్ణమాయురరోగతాముఖిలార్ధ సంపద మాధురం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వయ్యమాం. ఓం నమః శివాయ. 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 ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఓం నమః శివాయ.
అక్కడ పోయి తిరుక్కొని వస్తారు. అది హరిశ్చంద్ర ఘాట్ కాడికి పోయి.
తీయకలేమో తీయక. వాళ్ళు తీసారు, మీరు తీయక. వాళ్ళు తీసారని మీరు తీయకరే. తీసి.
आज कोई बाहर नहीं करेगा, हाथ कटेगा तो हम लोग का जिम्मेदारी नहीं रहेगा। देख लीजिए, पहले बता दे रहे। हाँ, आज बार बार बाहर कर दिए ना, आज में चोट लगा।
బయట పెట్టాలి చెయ్యి, మీకు చెప్తుంటే అర్థం కావడం లేదు.
बराबर तुरंत बगड़ा मरवा देंगे। समझ में नहीं आ रहा है अम्मा, जाओगे तो फिर बोलोगे अम्मा, जाते ना। ध्यान
चल मारे वे अगला ये फिर मारे चल लगा हाथ बचा।